తిరిసిల్ల పట్టణ పెద్దలందరికీ కూడా ముందుగా పోలీస్ శాఖ తరపు నుంచి నూతన సంవత్సరానికి సంబంధించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ వచ్చే నూతన సంవత్సరానికి సంబంధించి అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ అందరూ కూడా ఒక శాంతియుత వాతావరణంలో శాంతి భద్రతకు అందరూ కూడా సహకరిస్తూ ఎటువంటి అవాచనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ అందరికీ కూడా ఒక సందేహం సందేశం తెలపాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది ముఖ్యంగా ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం ఎవ్రీ ఇయర్ కూడా మనకి రోడ్డు ప్రమాదాలు తాగినమ్మేటంలో బండ్లు నడపడం తాగిలి ఎంజాయ్ చేయండి పర్వాలేదు బట్ తాగి బండి నడిపి రోడ్ల మీద వేరే వాళ్ళ చావు కారణం కావద్దు అలాగే మీ స్వయంకృత అపరాధం వల్ల మీ సొంత ప్రాణాలకు కూడా ఎలాంటి ఉప్పు మేము మేమందరం కూడా మా పోలీస్ శాఖ దగ్గర నుంచి కోరుకుంటున్నాం అంతే విధంగా చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వడం లేట్ నైట్లో ఆర్లు కొట్టుకుంటూ సైలెన్సర్లు పెద్ద పెద్దగా సౌండ్లు ఇచ్చుకుంటూ పెద్ద పెద్దగా అర్చుకుంటూ కేకాలు వేసుకుంటూ మీ ఆనందాన్ని వ్యక్త వ్యక్తపరచాలనే ఉద్దేశంతో వేరే వాళ్ళ ఆనందాన్ని కూడా దెబ్బతీస్తారనే ఉద్దేశంతో మేము పట్టు కట్ కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాటు కూడా చేసినాం ఆల్రెడీ దానికి సంబంధించి పూర్తిగా ఎక్కడ టౌన్ మొత్తం కూడా పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తున్నాం అలాగే డక్ అండ్ డ్రైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖకు మీరంతా సహకరించాలని కోరుకుంటున్నాం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలా వరకు మన సిరిసిల్లా అంటే డీజే సౌండ్స్ ఈ డీజే సౌండ్స్ సుప్రీంకోర్టు పరిమితికి లోపడి మనం పదిన్నర వరకు డీజే సౌండ్స్ అన్నీ కూడా క్లోజ్ చేయాలనే సదుద్దేశంతో మేము అందరికీ ఇంతమందుకు వినాయక చవితి అప్పుడు చెప్పినాం దుర్గమ్మాత అప్పుడు కూడా చెప్పినాం అందరూ కూడా కోఆపరేట్ చేసి టూ బాక్సెస్ పెట్టుకోవడం ప్లస్ ఇన్ టైంలో క్లోజ్ చేయడానికి కూడా అందరు సహకరించారు అదేవిధంగా ఇప్పుడు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఇప్పుడు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ సౌండ్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో డీజే ఆర్గనైజర్స్కి ఆల్రెడీ మేము బైడ్ చేసినాం వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా డీజేస్ పెట్టరు ఇంకా ఎవరైనా ఈ సంఘం దగ్గర ఉండే బాక్సులు కానీ లేకపోతే వాళ్ళ సొంత బాక్సులు కానీ పెట్టుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అనవసరమైన సౌండ్ పొల్యూషన్ కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా మీరు అందరూ కూడా అలాంటి సౌండ్ స్పీకర్ని విత్ ఇన్ టైమ్ లిమిట్స్లో టెన్ థర్టీ లోపల క్లోజ్ చేసుకోవాలని భావిస్తున్నాం అంతేకాకుండా వైన్స్లు బార్లు వాళ్ళకి ఇచ్చిన కాలపరిమితి ఏదైతే ఉందో ఆ కాలపరిమితి లోపలనే మీ యొక్క బిజినెస్ అవర్స్ని క్లోజ్ చేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ బిజినెస్ని దాడి బెల్ట్ షాప్లకు అమ్మడం బెల్ట్ షాప్ వాళ్ళు మధ్యరాత్రి వరకు అపరాత్రి వరకు అమ్మడం ఇలాంటివి కూడా మేము చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటాం అన్ని బెల్ట్ షాప్ వాళ్ళకు కూడా ముందే మేము చెప్పడం జరిగింది వాళ్ళకి సప్లై చేయొద్దని చెప్పి స్టాక్ సప్లై చేయొద్దని లిమిట్ దాటిన టైంలో కూడా వాళ్ళతో అమ్మించొద్దు కూడా మేము చెప్పినాం మీ బిజినెస్ గురించి ప్రజల యొక్క ప్రాణాల మీదకి తేవద్దని కూడా మేము కోరుకుంటున్నాం అంతేకాకుండా ప్రతి ఒక్క సందర్భంని ప్రతి ఒక్క విషయాన్ని మేము క్షుణ్ణంగా చూస్తాం కాబట్టి మీరు అందరూ కూడా సహకరించి ఇన్యూ ఇయర్ని ఎలాంటి అవాంతరీయ సంఘాల జరగకుండా తీసుకుంటారని ఆశిస్తున్నాను